చిట్యాల మండలంలోని ఒడితల గ్రామంలో బద్దిపోచమ్మ తల్లి బోనాల కార్యక్రమం అత్యంత వైభవంగా జరిగింది. బుధవారం ఒడితల గ్రామంలో గ్రామస్తులు అధిక సంఖ్యలో బద్దిపోచమ్మ అమ్మవారిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా వారు తెల్లవారుజామునే భక్తి శ్రద్ధలతో నైవేద్యం వండి బోనం తయారు చేసి ఊరేగింపుగా ఆలయం వద్దకు చేరుకున్నారు. బద్దిపోచమ్మ అమ్మవారికి బోనం సమర్పించి మొక్కులు చెల్లించుకున్నారు. డప్పు చప్పులతో శివసత్తులతో ఊరేగింపు నిర్వహించారు. దీంతో గ్రామంలో సందడి వాతావరణం నెలకొంది.
చిట్యాల మండలం ఒడితల గ్రామం మాది. గత ఐదు రోజులుగా ధ్వజస్తంభాల జాతర చాలా బ్రహ్మాండంగా జరుగుతున్నది. ఒకటో తారీఖు రోజు, రెండో తారీఖు హోమ పూజలు జరిగాయి. మూడో తారీఖు రోజు నవగ్రహాలు, నంది, నాగదేవత, బద్దిపోచమ్మ, పోతలింగరాజు, జంట నాగుల వారి విగ్రహాలు ప్రతిష్టాపన చేసుకున్నాము. అదేవిధంగా ఐదవ రోజు బద్దిపోచమ్మ బోనాలు వేములవాడలో ఉన్నటువంటి బద్దిపోచమ్మను ఒడితలకు తిరిగి తీసుకొచ్చే విధంగా ఇక్కడ కూడా వేములవాడ అంతటి జాతర జరగాలనే ఉద్దేశంతో చుట్టుపక్క గ్రామ ప్రజల సహకారంతో, ఒడితల గ్రామ ప్రజల సహకారంతో, అదేవిధంగా ప్రతి ఒక్కరి సహ సహకారాలతోటి ఈరోజు విజయవంతంగా బద్దిపోచమ్మ బోనాల జాతర జరుగుతున్నది. దానికి సహకరించిన ప్రతి ఒక్కరికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటాము.
ఉడత ఉడతల గ్రామంలో ఈరోజు బద్దిపోచమ్మ గుడి పునఃస్థాపన చేసుకున్నారండి. ఈరోజు అందరూ శివశక్తులతోటి ఘనంగా అమ్మవారికి బోనాలు సమర్పించడం జరిగింది. వంగ వైభోగంగా ఈ ఊరు క్షేమాల కోసము, మంచి పంట పైరు కోసము అమ్మవారిని రానున్న రోజులలో మంచిగా అన్ని విధాల పాడి పంట పిల్లలకు ఎలాంటి అరికాలములు నాటకుండా ఉండాలని అందరూ సంతోషం కొద్దీ ఆడపిల్లలతోటి, చక్కని బోనాలతోటి, శివశక్తులతోటి, ఆడంబరంతో చేయడం జరిగింది అమ్మ. ఈ యొక్క అమ్మవారు ఎప్పటికీ వీళ్ళు సురక్షితంగా కాపాడాలనుకొని అందరం కోరుకుంటున్నాం.
జయశంకర్ భూపాలపల్లి జిల్లా జిల్లాలోని ఒడితల గ్రామంలో ఇవాళ ఐదు రోజులుగా ఘనంగా రామలింగేశ్వర ఆలయం మరియు గజస్తంభము మరియు మరియు నందిగుని నందీశ్వరుణ్ణి ఈ ఇతర దేవులు గోపాలస్వామి టెంపుల్ ముందు కూడా గరుడ స్తంభాన్ని పెట్టడం జరిగింది. మరియు నూతనంగా ఈ ఊరు మరియు ఈ ఊరు పాడి పంటలు పిల్లలు అందరూ చల్లగా క్షేమంగా ఉండాలని, చుట్టుపక్కల ప్రజలు కూడా అందరూ సంతోషంగా ఉండాలని ఇక్కడ బద్దిపోచమ్మ ఆలయాన్ని నూతనంగా నిర్మించుకోవడం జరిగింది.
మీ బోనాలన్నీ పెద్ద టెంట్ కింద పెట్టుకోండి.
ఎంతోమంది యూత్ పిల్లలు కష్టపడి దీన్ని నిర్ణయం తీసుకొని ముందుకు వచ్చి పురాతన ఉన్న కాకతీయుల కోటను, కాకతీయులు నిర్మించి ఉన్న ఈ యొక్క గోపురాలను, గుళ్ళను ఇంకా నూతనంగా ముందుకు తీసుకెళ్తే మా ఊరు బాగుంటుంది, మా పిల్లలు బాగుంటారు, మా ఊళ్ళో పిల్లలకు జాబులు, చదువులు, అందరూ సుఖ సంతోషాలతోటి అంగరంగ వైభవంగా ఐదు రోజులుగా చుట్టూ ఊరూర ప్రజలు, చుట్టాలు, బంధువులు అందరూ సంతోషంగా ఆడవాళ్ళు మంచిగా అలంకరణలు ధరించుకొని బోనాలతోటి సంతోషంగా ప్రజలంతా బాగుండాలని ఈరోజు ఈ పండుగ ఐదో రోజుకు పూర్తి చేసుకోవడం ఘనంగా జరుగుతుంది.
జై బద్దిపోచమ్మ తల్లికి, జై బద్దిపోచమ్మ తల్లికి. ఆ తల్లి మెచ్చుతలే గట్టిగా అనులే. జై బద్దిపోచమ్మ తల్లికి, అందరూ జై బద్దిపోచమ్మ తల్లికి.